ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. అంజనం ద్వారా మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే పరిష్కరిస్తారు. వెంటనే ఒక్కసారి మీరు నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవక శక్తి కలిగినటువంటి గురువుగారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా వారి సమస్యలన్నీ కూడా ఈ గురువుగారు పరిష్కరించారండి. కాబట్టి మీరు కూడా నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి కాదు అని అనకుండా నేను చెప్పే ఈ సందేశాన్ని వినమ్మా. నువ్వు ఎదురు చూసేటటువంటి శుభవార్త వినబోతున్నావు. నా మీద నమ్మకంతో భక్తితోటి వీటిలో ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారండి. తల్లి, ఈ రోజు రాత్రికి నువ్వు ఒక పెద్ద మాయ నుండి బయటపడబోతున్నావు. కొంతకాలంగా ఎదురు చూస్తున్న కోరిక ఈ రాత్రికే తీరనున్నది తల్లి. ఎంతటి మాయ నుండైనా సరే నా భక్తులని నేను రక్షించటానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. అంతటి మాయలో నా తల్లి చిక్కుకుని బాధపడటం నేను చూడలేను తల్లి. ఒక్క క్షణం నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కోరిక ఈ రాత్రికే తీరిపోతుంది. ఇప్పుడు జీవితంలో నువ్వు ఆడే ఆటలు దేవుడు ఆడిస్తున్న ఒక కీలు బొమ్మ. శక్తి ఉన్నంతసేపు అవి ఆడుతూ ఉంటాయి. శక్తి కోల్పోయిన తర్వాత భగవంతుడు వాటిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఈ మాటల్లోని ఆంతర్యం అందరికీ అర్థమైంది కదా తల్లి. జీవితంలో మనం ఆడుతున్న ఆట అంతం లేనిది. దానికోసం పోరాటం వ్యర్థం. భగవంతుని యొక్క అనుగ్రహం కోసం పోరాటం మొదలుపెట్టాలి. నీ కష్టాలను పంచుకోవటానికి, నీ బాధలను పంచుకోవటానికి ఎవరూ లేరు అని కుమిలిపోతున్నావు కదా తల్లి. అయితే నీ బాబానే నీ వద్దకు స్వయంగా కదిలి వస్తానమ్మా. ఆ క్షణం నువ్వు నన్ను గుర్తించు.
అప్పుడు తప్పకుండా నీ బాధని నాతో పంచుకో తల్లి. ఎవరూ లేరు అని బాధపడవద్దమ్మా. నీ సాయి తండ్రిని నేను ఉన్నాను కదమ్మా. నీలో నువ్వే ఎంతో బాధని అనుభవిస్తున్నావు. నీలో నువ్వే ఎంతో మదన పడిపోతున్నావు. ఈ బాబా మాటను విని తల్లి, ఎంతో ఓదార్పుని ఇస్తుంది. గుండె ధైర్యంతో బ్రతకటానికి నీకు నేను చెయ్యి అందిస్తాను. ఇప్పుడు పడుతున్న కష్టానికి కారణమే నువ్వు. ఎందుకు ఇలా జరిగింది అంటే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మటం. అందరూ నా వాళ్లే అంటావు, అందరితోనూ ప్రేమగా ఉంటావు. కానీ వారు అదే ప్రేమని నీపై చూపించలేకపోతున్నారు. వారితో చెప్పుకోవటం వలన నీ బాధలు మరికాస్త ఎక్కువవుతున్నాయి. అందరూ నీలాగే ఉండరు కదమ్మా. వారు ఎలాంటి వారు కొద్ది రోజుల్లోనే నీకు తెలియచేస్తాను తల్లి. అలాంటి వారితో ప్రతి క్షణము జాగ్రత్తగా నడుచుకో. అలాంటి వారు ప్రతి చోట ఎక్కడో చోట ఉండే ఉంటారు. మనిషి జీవితంలో చెడు ప్రవేశించినంత ఈజీగా మంచి ప్రవేశించదు. కారణం ఏమిటి అంటే సంతోషం కావాలి అంటే చాలా కష్టపడాలి. అదే చెడు జరగాలి అని కోరుకునే వారికి అప్పటికప్పుడే చెడు జరిగిపోతుంది. ఎందుకంటే అంత శక్తి ఉంది చెడుకి. మంచి చెడులు ఈ రెండు మన జీవితంలో ఎలా పనిచేస్తాయో అలాగే మనుషుల్లో కూడా మంచివారు చెడ్డవారు ఉంటారు. వీరిలో మంచికి ప్రాముఖ్యత ఇచ్చేవారు అతి తక్కువ. ఎక్కువ మంది చెడుకే ప్రాముఖ్యత ఇస్తారు. చెడు అన్నది ఖర్చు లేని పని. అదే సంతోషం కావాలి అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న కష్టమే ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. కాబట్టి తల్లి, మంచి వారెవరో చెడ్డవారెవరో తెలుసుకుని జాగ్రత్తగా నడుచుకో అమ్మా. నీకు ఎటువంటి చెడు జరగకుండా నేను చూసుకుంటాను తల్లి. నీకు కావలసిందిచ్చి నీ మనసుని సంతోషపెడతాను అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, జీవితంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే నిర్భయంగా ఎదుర్కొనే శక్తి నేను నీకు ఇచ్చానమ్మా. ఓర్పుతో ఉన్నవారికి అన్నీ విజయాలేనమ్మా. ఇప్పుడు పడుతున్న బాధని మనసులో పెట్టుకుని మదన పడుతున్నావు కదా తల్లి. నీవు రెండో నెంబరు తాకావు కదమ్మా, నీకు అదృష్ట గడియలు అనేవి మొదలయ్యాయి తల్లి. కానీ నువ్వు మనసులో ఇలా అనుకుంటున్నావు కదమ్మా, బాబా మీరు ఎప్పుడు ఇలాగే చెప్తున్నారు, నీకు శుభగడియలు ఆరంభం అని అంటున్నారు, కానీ నా జీవితంలోకి రావటం లేదేంటి బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. అలాగే కష్టాల్లో ఆదుకునే సాయినాథుడివి, ఏ కోసాన నా మీద జాలి లేదే అని కంటతడి పెట్టుకుంటున్నావు కదమ్మా. ఒకటి గుర్తుంచుకో తల్లి, నా మీద కోపం చూపించినా అది నాకు ప్రేమలా అనిపిస్తుంది. నా భక్తుడు నా మీద రాళ్ళు విసిరిన సమయాలు ఉన్నాయి. నా భక్తుడు నా మీద రాళ్ళు విసిరినా అవి నాకు పువ్వులు పడినట్టుగానే అనిపిస్తాయి తల్లి. ఎందుకంటే ఏదో ఒక రకంగా నా భక్తుడు నన్ను తలుస్తున్నాడు కాబట్టి. ప్రతి క్షణము వారి కష్టం తీరలేదు అని నన్ను తిట్టుకున్నా వారి గుండెల్లో నేను కొలువై ఉన్నాను తల్లి. అందుకే నా భక్తులు అంటే నాకు అంత ఇష్టం తల్లి. అటువంటి వారిని నేను మరవను. వారు మరిచినా సరే నేను మరిచిపోనమ్మా. నేను ఎన్ని సందేశాలు ఇస్తున్నా సరే నా భక్తులు సందిగ్ధంలోనే ఉంటున్నారు. నా బిడ్డల జీవితాలలో ఊహించని సంతోషం, ఆనందం రాబోతుంది అనేది నిజం తల్లి. ఆ సంతోషం వచ్చినప్పుడు ముందు నేనే కనిపిస్తానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడవద్దు తల్లి. ఎందుకంటే నువ్వు బాధపడితే నాకు ఉక్కిరి బిక్కిరి అయిపోతుందమ్మా. తప్పకుండా నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయి తల్లి. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధకి కారణం ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా రేపటి రోజున శిక్షని అనుభవిస్తారు. నువ్వు నిజాయితీగా ఉంటూ ఎదుటివారికి సహాయపడతావు. ఇదే విధంగా చివరి వరకు ఉండు తల్లి. నువ్వు ఇలా ఉండటం నాకు ఎంతో నచ్చుతుందమ్మా. నా మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే నా బిడ్డ నేను చెప్పినట్లుగా వింటుంది, నా అడుగుజాడల్లో నడుస్తుంది, శ్రద్ధ సబూరి కలిగి ఉంటుంది అని నాకు ఎంతో సంతోషం కలుగుతుందమ్మా. ఇకపై నీ జీవితంలో అన్ని సంతోషాలే తల్లి. ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీ భర్త దూరం అయ్యాడు అని బాధపడుతున్నావు కదమ్మా. నీ దగ్గర ఉన్ననాళ్ళు కూడా నిన్ను ఎంతో వేధించి హింసించి అత్తమామలతోటి కలిసి నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టాడు కదమ్మా. అంటే తల్లి తండ్రులు చెప్పిన మాట విని నిన్ను చాలా రకాలుగా హింసించాడు. నువ్వు ఎంతో బాధపడ్డావు, ఎంతో మొరపెట్టుకున్నావు, నాతో చెప్పుకున్నావు తల్లి. నీ బాధనంతా నేను చూస్తూనే ఉన్నానమ్మా. నీ భర్త చేసింది ముమ్మాటికి తప్పే తల్లి. ఎందుకంటే నువ్వు అతని నమ్ముకుని వచ్చావు, కానీ అతను చాలా మూర్ఖత్వంగా ప్రవర్తించాడమ్మా. నీ అత్తమామలు, నీ ఆడబిడ్డలు అందరూ కూడా నిన్ను వేధించారు. నువ్వు ప్రతిరోజు కూడా ప్రతి క్షణము కూడా నరకాన్ని అనుభవించావమ్మా. ఎంతో బాధపడ్డావు, నాతో చెప్పుకుంటూ ఉంటావు. నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఇప్పటి వరకు నీకు ఎటువంటి సహాయం నేను అందించలేదు తల్లి. ఎందుకంటే ఇదంతా కూడా నీ పూర్వజన్మ పాపకర్మల వల్ల ఈ కష్టాలన్నీ కూడా నువ్వు అనుభవించవలసిందే కాబట్టి నేను నీకు సహాయం చేయలేకపోయాను తల్లి. కానీ ఈ జన్మలో నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల, నీ పూజల వల్ల, నీ దైవారాధన వల్ల నీ కష్టాలకు ముగింపు అనేది వచ్చేసిందమ్మా. తప్పకుండా నీ భర్తలో మంచి మార్పు వచ్చేలా చేస్తాను తల్లి.
నువ్వేమిటో, నీ బిడ్డలేమిటో, నీ విలువేమిటో, నీ ప్రేమేమిటో అన్నీ కూడా నీ భర్తకు తెలిసొచ్చేలా చేస్తాను. అతను తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నీ కాళ్ళ వద్దకు వస్తాడు తల్లి. నీ పాదాలు పట్టుకునేలా చేస్తాను. తన తప్పులన్నీ తను తెలుసుకునేలా చేస్తాను. నిన్ను క్షమించమని నీ కాళ్ళ మీద పడి వేడుకుంటాడు తల్లి. అప్పటి వరకు నువ్వు కొంచెం ఓపిక పట్టమ్మా. నువ్వు అనుకుంటున్నావు, బాబా ఈ బాధలు నేను పడలేకపోతున్నాను, నేను చనిపోతాను అని అనుకుంటున్నావు. ఇది ముమ్మాటికి తప్పు తల్లి. అలా ఎప్పుడూ అనుకోవద్దు. నీకు అందమైన జీవితం ఉంది, మంచి భవిష్యత్తు ఉంది, నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఉంది తల్లి. కాబట్టి కొంచెం ఓర్చుకమ్మా. తప్పకుండా నీ భర్తలో మంచి మార్పు వచ్చి నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తాడమ్మా. అప్పటి వరకు కొంచెం సహనంతో ఓర్పుతోటి ఉండు. నువ్వు ఈ ఒక్క చిన్న పరిహారం చేసుకో అమ్మా. ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం కూడా తమలపాకుల మాల వేయి తల్లి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఆకుల మీద రాసి 11 ఆకులు కానీ 21 ఆకులు కానీ మాలగా చేసి ఆంజనేయ స్వామికి వేయి తల్లి. గుడికి వెళ్ళి వెయ్యి, లేదంటే ఇంట్లోనే ఆంజనేయ స్వామి ఫోటోకి వేయి తల్లి. ఇలా చేయటం వలన నీ కష్టాలు అతి త్వరగా తీరిపోతాయి. నీ జీవితంలో తప్పకుండా సుఖ సంతోషాలు వస్తాయమ్మా. నువ్వు నీ భర్తతోటి నీ పిల్లలతోటి ఎంతో సంతోషంగా ఆనందంగా గడుపుతావు. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.